పల్లి, నా పేరు అస్క నరసింహ. మేము హాస్పిటల్ ఆపతుండగా ఆపరేషన్, మా మరదలకు ఆపరేషన్ అవుతుందంటే భయపడుతుంది భయపడుతుంది అంటే ఇక మేము అందరం పోయేస్తామని సోమవారం నాడు సాయంత్రము మధ్యాహ్నం 2:30కు అట్లా పోయినాం ఇంటికాడికి వెళ్ళి ఇద్దరు, మా భార్య నేను. సోమవారం మధ్యాహ్నము 2:30కు పోయినాము. ఇడికెళ్ళి పోయి ఆమె పికెట్ బస్ ఎక్కించిన, నేను సిద్దిపేటకు మా పిల్లల దగ్గరికి పోయి పొద్దుగాల పిల్లలు తోలుకొని పోతామని పోయినాము. ఆమె ఆర్వీఎంకు పోయింది, నేనేమో సిద్దిపేటకు పోయి పొద్దుగాల లేచి మాకు ఇద్దరు కొడుకులు తోలుకొని నేను ఆర్వీఎం పోయి ఆమె ఆపరేషన్ అయ్యేదాకా ఉండి, ఆయన ఆపరేషన్ అయినాక వచ్చినాము. వచ్చి వాళ్ళని సిద్దిపేటలో దించి నేను ఇంటికి వచ్చే వరకు తాళం పగలగొట్టి ఉన్నది, బీరువాలన్నీ పగలగొట్టి ఉన్నాయి. నా చిన్న కోడలతో 10 తులాల బంగారం, పెద్ద కోడలతో 5-6 తులాల బంగారం, నా మన్మరాలతో 2-3 తులాల బంగారం, ఎండి ఇంత ఎండి ఉండే, ఆ ఎండి ఓ ఎన్ని పైసలు పోయినాయి, ఓ 25-30 వేలు దాకా పైసలు పోయినాయి. సిబిఐలు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, పాపం వాళ్ళు కష్టపడ్డారు. వాళ్ళు తెల్లని దాకా 12 గంటల దాకా మొత్తం ఈడనే ఉన్నారు. అన్నీ చూసిపోయారు, కుక్కని తీసుకొచ్చిర్రు, అది చేసిండ్రు ఇది చేసిండ్రు.